కోటగిరిలో సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని పలు మండలాల్లో Zaheerabad parliament Congress party M P అభ్యర్థి సురేష్ షెట్కర్ పాల్గొన్నారు. ఉమ్మడి వర్ని, చందూర్ మండలాల కార్యకర్తల సన్నాహక సమావేశం అనంతరం శుక్రవారం రాత్రి కోటగిరి మండలంలో పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా చేసినప్పుడు జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ప్రజలు ఆలోచించి తిరిగి ఈసారి ఎంపీగా తనకు అవకాశం కల్పించాలని ప్రజలను కోరారు. పది సంవత్సరాలు ఎంపీగా చేసిన బీబీ పాటిల్ ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆయన అన్నారు. అలాగే సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలను అందజేయడం జరిగిందని, త్వరలోనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నందున పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన సురేష్ షెట్కర్ ఎంపీగా ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రవీందర్ రెడ్డి కోరారు. తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ అధిక సీట్లు గనుక ఇచ్చి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా చేయాలని ఆయన సూచించారు. అలాగే ఈ సమావేశంలో ఏఐసీసీ స్పోక్ పర్సన్ గిరిజా షెట్కర్ మాట్లాడుతూ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అనేక సౌకర్యాలు కల్పించిందని, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఉచిత బస్సు సౌకర్యం, జీరో కరెంటు బిల్లు లాంటి అవకాశాలు కల్పించినందున ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని తెలియజేశారు. కార్యక్రమంలో శ్రీనివాస షెట్కర్, కోటగిరి, పోతంగల్ మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఉన్నది కనుక ఎవరికి అవసరం ఉందో మనం వాళ్ళకు వివరించి చెప్తూ ప్రజలకు అవసరాల కొరకు పనిచేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరి కోరేది ఒకటే, మీ అందరి కోరేది ఒకటే, రేపు ఎన్నికల్లో మన ఉమ్మడి మండలంలో మరి.
ఇల్లులు కట్టిస్తా అని చెప్పినారు. గ్యాస్ సిలిండర్ ప్రైస్ ఎక్కువైనా యాభై రోజులు తగ్గిస్తామని చెప్పిండ్రు. మరి పది సంవత్సరాలు అయింది, దీంట్లో ఒక్క గ్యారంటీ అయినా పూర్తి చేసిండ్రా? మీ బతుకు పది సంవత్సరాల్లో ఎంత మారింది? మరి ఈరోజు దేశం ప్రధానమంత్రి పొద్దున్న లేస్తే stand up India, new India, fit India అంటారు. మరి భారతదేశం ముందెళ్తుంటే మనం ఒక్కరం వెనకాల ఎందుకుంటాం? అందరం సమాజం కలిసి ముందుకెళ్తేనే దేశం ముందుకెళ్తున్నట్టు.
ఇక్కడ మరి మీరు చూస్తున్నారు, పది సంవత్సరాల నుంచి పోచారం శ్రీనివాస్ గారు చేశారు. మరి ఏమైంది? ఈరోజు మేము పొద్దున్న నుంచి కార్యకర్తలని కలుస్తున్నాం. రవీందర్ అన్నని రేషన్ కార్డు లేదన్నా, పెన్షన్లు వస్తలేదన్నా, ఒక్క ఇల్లు లేదన్నా అని చెప్తున్నారు. మరి పది సంవత్సరాలు ఉండి ప్రస్తుతం ఎమ్మెల్యే ఉండి అక్కడ వెళ్ళకుండా రవీందర్ అంకుల్ దగ్గర వస్తున్నారంటే తన అర్థమైంది, మనం వెళ్ళినా కూడా మన ప్రాబ్లమ్స్ అక్కడ సాల్వ్ కావు. చెప్పినా కూడా ప్రజల కోసం పనిచేసే మనుషులు కాదు. మరి బీబీ పాటిల్ అతను తోడి దొంగలు, టిఆర్ఎస్ లో బిజినెస్ చేసుకున్నారు. మరి ఇప్పుడు బిజినెస్ నడవాలంటే మరి టిఆర్ఎస్ ప్రభుత్వం లేదు కదా. టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయింది. ఏమైంది? భారత్ వెళ్తా అని చెప్పి తెలంగాణలో టైర్ తుస్ అయింది.